ఈరోజు మరి సినీ ఫైట్ మాస్టర్స్ రామ్ లక్ష్మణ్లు గారి ఆధ్వర్యంలో diploma student federation 2025 క్యాలెండర్ని మరి ఆవిష్కరించుకోవడం మేము చేసుకున్న అదృష్టం. ఎందుకనంటే వీరు కూడా ప్రకృతి కోసం, తర్వాత మంచి సమాజం కోసం పాటుపడే వ్యక్తులు వీళ్ళు. ఎందుకనంటే ఇలాంటి మంచి మనుషులున్న వ్యక్తుల ద్వారా వాళ్ళ చేతుల మీదుగా మేము క్యాలెండర్ ఆవిష్కరించుకుంటే మాకు కూడా మంచి జరుగుతుందని ఆశిస్తూ, అదేవిధంగా ఇందాక మాస్టర్ చెప్పినట్టుగా మనం పుట్టడం మన కుటుంబం మనం కాదు, మనం సొసైటీలో మనం బతికి మన కోసం ఒక ఐడెంటిటీ తెచ్చుకొని మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నప్పుడే మనిషికి విలువ, ఆ యొక్క వారి పేరెంట్స్ కూడా మంచి గౌరవపడతారు. కాబట్టి చదువుతో పాటుగా ఉద్యమాలలో కూడా సామాజికంగా తర్వాత ఆర్థికంగా నిలదొక్కుకోవాలని చెప్పేసి మేము విద్యార్థి లోకానికి, యువతకు మేము పిలుపునిస్తూ, అదేవిధంగా ఈ యొక్క సినీ ఫైట్ మాస్టర్స్ మా యూనివర్సిటీకి కానీ మా పాలిటెక్నిక్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలకు వచ్చి మా యొక్క విద్యార్థులకి వీరి యొక్క అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా మేము ఫైట్ మాస్టర్స్ కోరుతా ఉన్నాం. మా రాష్ట్ర కమిటీ తరఫున హృదయపూర్వక మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you very much.
Thank you. మా కొత్త సంవత్సరం 2025 జీవితాల్లో ప్రతిరోజు కొత్తగానే ఉండాలి. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం మన జీవితాలు ఎక్కువగా ఎదగాలి. వాళ్ళ జాబుల్లో కానీ, వాళ్ళు చదువుకునే వాళ్ళు, కుర్రోళ్ళు, యూత్ కానీ అందరూ కలిసికట్టుగా ఈ సమస్యను ముందుకు తీసుకెళ్ళాలి. యూత్ ముందు ఉండాలి. ఎందుకంటే ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు యూత్ అందరూ కలిసికట్టుగా ఉంటేనే ఆ ప్రాబ్లం మనం సాల్వ్ చేయవచ్చు. అలాంటి ఒక ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి కోసం ముందుకు వెళ్తున్న టీమ్ లీడర్ ఎర్రవల్లి జగన్, వాళ్ళ టీం వర్కర్స్ అందరూ, ఆల్ మెంబర్స్ వీళ్ళందరూ కూడా మనకు thanks చెప్తూ ఈ క్యాలెండర్ని మీకు ప్రజెంట్ చేయబోతున్నాం.
ఫ్యామిలీ, నా ఇల్లు, నా భార్య, నా పిల్లలని ఒక ఫ్యామిలీకే ఒక అంకితమై ఉన్నారు. అటు కాకుండా ప్రజలకి ఏదో వాళ్ళంతా వాళ్ళ సేవ అందించాలి, ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలి. మనిషి పుడితే ఒక చెట్టు అయినా నాటాలంటారు మనిషి. అట్లాగే మన ఒక్కళ్ళే కాకుండా 10 మందికి ఉపయోగకరంగా ఉండాలన్న ఉద్దేశంతో వీళ్ళు సంస్థ స్టార్ట్ చేశారు.
ఏం లేదు, గూగుల్లో కొడితే మన పేరు ఉండాలి.
Thank you.
అదే
మహేష్ చూడండి, పట్టుకోండి అందరూ. చూడండి, diploma students federation youth leaders వీళ్ళందరూ స్టూడెంట్ ఎనీ ప్రాబ్లమ్స్ వచ్చినా వాళ్ళు అన్నంటే వెనకుండి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకొని ముందు తీసుకెళ్లే కార్యక్రమంలో వీళ్ళు ఎంతో కష్టపడి కృషి చేస్తున్నారు. వీళ్ళందరికీ సపోర్ట్గా ఉండాలి. ఈ కార్యక్రమాన్ని చాలామంది ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఒక్కళ్ళు ఏది కూడా సాధించలేము, నలుగురు నాలుగు చేతులు కలిస్తేనే ఏమైనా సాధించవచ్చు అని సత్యాన్ని తెలుసుకొని యూత్ లీడర్గా ఎర్రవల్లి జగన్ అండ్ బ్రదర్స్ అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారు. Okay, thank you, thank you, thank
తర్వాత ఇంకోటి ఏంటంటే
మీకు మీకు
you. మాకొద్దు మా రండి.
మీకు ఇది మీకు తీసుకొచ్చింది ఇది.
ఓకే.
అదేనా? చలో కప్పు.
జాగ్రత్త.
రైట్. మన ఉండు ఉండు ఉండు.
ఇటురా ఇటురా, అంత బంగారు
రైట్. చలో మరి అది.
రండి తీసుకురా.
సో ఈ రోజు diploma student federation 2025 calendar cine fighters Ram Lakshman sir గారి చేతుల మీదుగా రిలీజింగ్ జరుగుతుంది. సో వాళ్ళు షూట్లో ఉన్నా కూడా మా కోసం ఒక కొంచెం టైం స్పెండ్ చేసి మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేశారు. వీళ్ళ చేతుల మీదుగా మా క్యాలెండర్ రిలీజ్ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
బుల్లెట్ దిగిందా లేదని మనం ఎప్పుడు ఎన్నాళ్ళ నుంచి ఉన్నాం అనేది కాదు, మనం చేస్తున్న పనే మనకి ఇంపార్టెంట్ అనే సత్యాన్ని చెప్పుకుంటూ thank you, thank you, thank all team అందరికీ thank you.